రమ్మని చెప్తా.
ఏం పరిష్కారం చేస్తున్నారు మాదని అడుగుతా.
ఇదే సార్ నేను
ఇదేనా అప్పుడు కట్టించింది? ఇదేనా?
ఆ పక్క
సరే సార్, మాది ఏం పరిష్కారం చేస్తున్నారు మా సమస్యని? మా సమస్య ఏం పరిష్కారం చేస్తున్నారు?
ఇప్పుడు ఇక్కడ ఈ రోడ్డు మీద కాదు, రమ్మనండి, అయిపోయింది పరిష్కారం చేసాం.
చాలా సార్లు వచ్చారండి మీ దగ్గరికి మా వారు,
ఎక్కడ పరిష్కారం అవ్వలేదు
ఎవరు వచ్చారు?
చాలా మందిని తీసుకున్నారు.
ఎవరు వచ్చారు?
మా వారు వచ్చారు, డాక్టర్ గారు వచ్చారు, అందరూ రాలే అనే సమస్య మీరు ఇప్పుడు బయట పడేయకండి.
రాలా.
ఎవరు ఓటు వెయ్యరు, వస్తే గానీ చెప్తాను నేను ఎవరన్నా మా ఇంటి దగ్గరికి టిఆర్ఎస్ వాళ్ళు.
సార్. ప్లీజ్ అండి ఉండండి ఒక రెండు నిమిషాలు, రెండు నిమిషాలు ఉండండి సార్.
ఏం తమాషా? తమాషా ఏంటి? ఆ ఏం తమాషా? బుద్ధి లేదు, ఓట్లు అడగడానికి వచ్చావు మళ్ళీ మా ఇంటి దగ్గరికి ఇక్కడికి. ఆ ఇంటింటికి వచ్చినప్పుడు అందరిది ఉంటుంది కాలనీ అంతా. ఆ ఏం చేయిస్తావు? ప్రచారం చేస్తావు వచ్చి ఇక్కడ ఓట్లు అడగడానికి వచ్చినావు. ఆ తమాషాలు తోడు తీస్తా అని చెప్పండి. మా గురించి రాలే, మీ గురించి రాలే కాదు, రావద్దు, సమస్య పరిష్కారం చేయమనండి. మరి ఎమ్మెల్యే అండ్ ఎమ్మెల్యే, ఎవరికి ఎమ్మెల్యే? మేము ఓట్లు వేస్తే అయ్యిండు ఎమ్మెల్యే. ఎవరికమ్మా ఎమ్మెల్యే? మాకు ఓట్లు వేస్తే మేమేస్తే అయ్యాడు ఎమ్మెల్యే. ఏం పరిష్కారం చేశాడు సమస్యని? ఏం పరిష్కారం చేశాడు వాళ్ళు?
నీ ఓటు అవసరం లేదమ్మా.
ఆ ఎవరయ్యరు, మీకు తెలీదు మా సమస్యలు, మీకు తెలియవు.
మీకు తెలియదు కదా, మీకు తెలియదు కదా.
ఆయన పెద్ద సమస్య చేశాడు, తీర్చి తీరాలి మాకు సమస్య.
నీ ఓటు అవసరం కూడా లేదమ్మా, నువ్వు వెళ్ళు, మాట్లాడాల్సిన అవసరమే లేదు.
వస్తాము, వెళ్తాము. ఎందుకు వచ్చారు మరి ఇప్పుడు అంతా ఇట్లా ఎందుకు వచ్చారు?
నిన్ను అడుగుతలేం కదా, నిన్ను అడుగుతలేం కదా.
వచ్చాడు కాబట్టే. ఆ ఏమడగట్లే, ఏమడగట్లే.
నువ్వు ఒక అపార్ట్మెంట్ లో ఉంటున్నావు అంతే, అపార్ట్మెంట్ మొత్తం నీది కాదు.
ఆ మీ ఆయిందా? ఆయిందా ఏమన్నా అపార్ట్మెంట్?
కాదు,
ఎవరికి మేము వేస్తేనే అయ్యాడు ఓట్లు అందరూ.
మళ్ళా
మరి మా సమస్యలు ఎవరు తీర్చాలి? మా సమస్యలు ఎవరు తీరుస్తారు?
నీ ఓటు అవసరం లేదు, నీ ఓటు అవసరం లేదు, చెప్పండి.
మా సమస్యలు ఎవరు తీర్చాలి? ఉగ్సు కలిపినాడా? కొన్ని అందరు కలిపి అడగండి అని ఏమన్నా?
నీ ఓటు అవసరమే లేదు, నువ్వు వెళ్ళు.
ఏంటి వేస్తాం, అన్ని తీస్తాం.
ఓ బాబు, ఏంటి మాట్లాడుతున్నావు? ఏంటి మాట్లాడుతున్నావు?
ఏంటి చేస్తాం, చేస్తాం,
ఏంటి మాట్లాడుతున్నారు?
పగిలిపోతుంది
చేస్తాం, అన్ని తీస్తాం.
ఏంది మూతి మోగము? ఎందుకు పగులుతుంది?
ఏం తమాషా? ఏంటి వదిలేది?
ఎందుకు పగులుతుంది?
ఏంటి వదిలేది?
ఏంది ఆడవాళ్ళ ముందేంటి?
ఏంటి వదలాలి?
ఆడవాళ్ళ ముందేంటి?
మా సమస్య మాకు తెలుసు.
నా మాది ప్రాబ్లము, ప్రాబ్లం మాకు.
ktr దగ్గరికి వెళ్తున్నాం మేము, ktr దగ్గరికి వెళ్తున్నాము, ktr దగ్గరికి వెళ్తున్నాము, తీస్తాము.
ప్రాబ్లం ఎవరు చేశారో తెలీదా?
పోండి, పోండి, పోండి.
వెళ్తాంలే, ktr దగ్గరికి వెళ్తాంలే.
వెళ్తున్నాం. పొమ్మని రావయ్య వాడిని, వాడిని పొమ్మని ముందు.
బాబు
ఏమంటున్నాడు ఆయన?
వాడు వీడు మంచిగా మాట్లాడు, మర్యాద ఇచ్చి మాట్లాడు.
మమ్మల్ని ఏమంటున్నాడు ఆయన? మమ్మల్ని ఎందుకు అంటున్నాడు?
తెలుగు దానికి వాడు వీడు ఎమ్మెల్యే అనుకుంటాడు.
మమ్మల్ని ఎందుకు అంటున్నాడు? మరి ఆయన మా వారిని అంటారా?
నేను నేను అన్నానా ఏంటి ఇప్పుడు?
ఆయన ఎందుకు అన్నాడు?
మాట్లాడు,
నా మొగుడు ఆయనేనంట.
వాడు వీడు అనొద్దు. ఎవడేంటి నీకు తెలీదా? నేను ఎవరో తెలీదా? సరే నేను చెప్తాను. బాబు మీరు చెయ్యి మీద వేస్తే బాగుండదు, పోలీస్ కంప్లైంట్ చేస్తాను. ఎవరా మీరు? అడిగితే తప్ప ఏమడిగా? మా సమస్య సాల్వ్ చేయమని అడిగాము. మా సమస్య సాల్వ్ చేయమని అడిగాము. ఏమడిగాము? ఏమడిగాము?
ఏంటమ్మా అడగాలి? కాదండి, నేనెప్పుడన్నా నేనేమనలే, లేని పనులన్నీ చేయకు. నువ్వు బ్లడీ ఫుల్ ఏమో లేనివన్నీ అన్నామంటారు
మంచిగా మర్యాదతో మాట్లాడు. ఆడవిడ అంటే చెప్పులు తెగిపోతాయి ఇక్కడ.
మమ్మల్ని అన్నప్పుడు, మమ్మల్ని అంటే
బాబు చెప్పులు గిప్పులు అనొద్దు, నీకు తెలీదు.
నేను ఇక్కడ లోకల్, నేను లోకల్
నష్టపోయింది నేను. లోకల్ అయితే నేను నష్టపోయింది నేను నష్టపోయింది నేను నష్టపోయింది నేను
మాతో ఎందుకు పెట్టుకుంటావురా భయ్?
అంతే.
నష్టపోయింది నేను
ఆయన ఉండొచ్చు కదా,
నష్టపోయింది నేను నష్టపోయింది నేను.
ఎట్లా చేస్తావు చూస్తా నేను.
చూద్దామా?
ఆయన ఉండాలి కదా అక్కడ ఉండి అడగాలి.
సరే సరే. ఏ మాట్లాడాడు అంటావేంటి?
సరే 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 ఉండండి. మరి పద చేద్దాం, పద చూద్దాం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.